నమస్తే, welcome to J L T V seven news. Old బోయిన్పల్లిలోని సమతానగర్ PV enclave కాలనీల వ్యవస్థాపక అధ్యక్షులు ఆయా కాలనీల అభివృద్ధికి చేసిన సేవలు చిరస్మరణీయం. కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ కొనియాడారు. ఆయా కాలనీల కనీస వసతులు, కాలనీ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న రేకల శ్యామ్ సుందరరావు సంస్మరణ సభ శనివారం నివాళులతో ఘనంగా జరిగాయి. పీవీ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దలు వేణుగోపాల్ సింగ్ ఠాకూర్, శివరామకృష్ణ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జెవి కృష్ణ, సంయుక్త కార్యదర్శి విఎస్ఎస్ ప్రసాద్, రమేష్ యాదవ్, జేఎస్ఆర్ ప్రసాద్ తదితరుల ఆధ్వర్యంలో కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ క్రీడా ప్రాంగణంలో పెద్ద ఎత్తున స్వర్గీయ శ్యామ్ సుందరరావు సంస్మరణ సభ జరిగింది. ఈ సభకు స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొనగా Samata Nagar, Wesley teachers colony, Mallikarjuna Nagar, Bhavani Nagar colony వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముందుగా శ్యామ్ సుందరరావు కుటుంబ సభ్యులు, ప్రముఖులు, ఆయా కాలనీల పెద్దలు, శ్యామ్ సుందరరావు మిత్రుల, అభిమానులు పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత ముఖ్య అతిథి కార్పొరేటర్ మాట్లాడుతూ శ్యామ్ సుందరరావుతో ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. సమతా నగర్, పీవీ ఎన్క్లేవ్ కాలనీ సమస్యలు, మంచినీటి సమస్య, రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్, వీధి దీపాలు తదితర కనీస వసతులు నెరవేర్చడం జరిగిందని అనేక విషయాలు తెలిపారు. సభా కార్యక్రమాల అనంతరం ఎస్ఆర్ క్యాటరింగ్ యజమాని శ్రీనివాస్ రెడ్డి ద్వారా రుచికరమైన telangana వంటకాలతో భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రశాంతంగా ఆయా కార్యక్రమాలు జరిగాయి.
తెలియజేస్తున్నాను. ఇది పరిస్థితి. రామచంద్రరావు గారు లేకపోతే ఈ కాలనీ అంత డెవలప్ అయ్యేది కాదు. అంటే తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరైనా చేసుకునే వాళ్ళు అంత
ఆయన ఏ రకంగా మమ్మల్ని సహాయపడ్డాడో నేను మాటలలో చెప్పలేను. పర్సనల్గా వెళ్ళి ఏ విషయాలు అడిగినా కానీ ఆయన ముందుండి చెప్పిస్తేవారు. శ్యామ్ సుందర్ గారు, నారాయణరావు గారు, సార్ చెప్పినట్టు మల్లారెడ్డి గారు, ఇంకా తిరుపతిరావు గారు, మహబూబ్ రెడ్డి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మన కాలనీ కొరకు ఈ స్టేజ్కి తీసుకురావడానికి కృషి పడిన చాలా పెద్ద మంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ భీష్మ మహామనులు, మాకు భీష్ములు వీళ్ళందరూ. వాళ్ళ వెనక మేము తిరిగాము, చేశాము. కొంత ఇప్పుడు
కనీసం ఈ ఏజ్లో ఈయన చేస్తున్నారు, మనం ఎందుకు చేయొద్దన్నది వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలన్న ఉద్దేశంతో నేను ప్రతిరోజు ఒక్కొక్క జిమ్కు వెళ్తూ ఉంటాను.
ఆయన పడినటువంటి ఇబ్బందుల గురించి చెప్పేవాడు. మరి ఆ స్టేజ్ నుంచి ఆయన ఒక ఆఫీసర్గా ఏజీలో ఏజీ ఆఫీస్లో ఆడిట్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యారు. మరి ఆ స్టేజ్ నుంచి ఈ ఆడిట్ ఆఫీసర్ అవ్వడానికి ఎంత కృషి చేశారో ఆయన్ని మనం చేసుకోవాలి, అభినందించాలి. ఈ సందర్భంగా మీ అందరికీ నా ధన్యవాదాలు.
పనున్నా ఎంత నిజంగా చెప్తున్నాను సార్, నా హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మీలాంటి కార్పొరేటర్ మాకు దొరకడము మేము చేసుకున్న అదృష్టం. ఏ ఎలా అంటే ఏ చిన్న వాటర్ వస్తున్నాయి, వాటర్ ప్రాబ్లం ఇమ్మీడియట్లీ ఏ రాత్రి రెండు గంటలకు మీరు ఫోన్ చేయండి, రెండు గంటలకు స్పందిస్తారు. ఇలాంటి ఇప్పుడు మన నూట యాభై కార్పొరేటర్లు ఉన్నారు, ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో నాకు తెలియదు. కానీ ప్రస్తుతం నేను ఇక్కడ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి నేను అన్నతోటి కనెక్టెడ్లో ఉన్నాను. ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏదున్నా కానీ ఇమ్మీడియట్లీ అయిపోవాలి. అక్కడ వేరే ఇంకా.
So I always pay my respects to this great soul, Shyam Rao గారు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పీవీ ఎన్క్లేవ్లో ఉన్న ఈ సొసైటీలో ఆ, పెద్దగా ఉండడము మరియు మా యొక్క బావగారు, నా పేరు విద్యానందం అండి, నా పెద్ద బిడ్డ శ్యామ్ సుందరరావు గారి యొక్క పెద్ద కొడుకును.
శ్యామ్ సుందర్రావు గారి అభిమానులు, పివి ఎంక్లేవ్ అసోసియేషన్ సభ్యులు, స్నేహ.
సీనియర్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్లో నాలుగు సంవత్సరాల మెంబర్. అయితే ఫస్ట్ డే నుంచి ఆయన నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఆయన యొక్క డిసిప్లిన్. ఒకటే మాట చెప్తాను ఆయన గురించి, ప్రతి కాలనీలో సూర్య శ్యామ్ సుందర్ సార్ లాంటి మనిషి ఒక్కరు ఉంటే చాలు, ఆ కాలనీ మంచిగా డెవలప్ అయిపోతుంది.
లేదు అనకుండా ప్రతిదీ చేద్దాం చేద్దాం అనే వ్యక్తి మన నరసింహ యాదవ్ గారు. తప్పనిసరిగా ప్రతి విషయాన్ని కూడా గుర్తు పెట్టుకుని మరీ చేస్తున్న వ్యక్తి. ఎక్కడండి చెట్లు.
పక్క టీచర్స్ కాలనీలో ఉంటాను నేను. ఎల్ఐసిలో చేసి రిటైర్ అయ్యాను. శ్యామ్ సుందర్ అన్న చేసే ఏజీ ఆఫీస్లో మా డిస్టిక్ వాళ్ళు దాదాపు ఒక ఐదారుగురు పనిచేస్తారు. వాళ్ళ రెఫరెన్స్ తోటి నేను అన్నకి చాలా దగ్గర అయ్యాను.
ఆయన వ్యక్తిత్వం చాలా అంటే ఒక విశిష్టమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. మనిషి కూడా ఎప్పుడు నీట్గా, చాలా నీట్గా తయారయ్యి, మీరు చూడండి, చిన్న ఫంక్షన్కి పిలిచినా కానీ ఆయన విత్ లేస్ షూ తోటి, టక్ తోటి అర్ధరాత్రి అయినా సరే అదే పొజిషన్లో వచ్చేవాడు. ఆ వ్యక్తిత్వం జనరల్గా ఎవరికి ఉండదు. ఆ విధంగా రావాలనే ఒక ఆశ కలిగి ఉండేవాడు. అంతేకాకుండా ఆయన పంచ కట్టినా కూడా పంచకట్టి మంచి పల్లెటూరు బయటలా కూడా ఉండేవాడు. అంటే ఆయన డ్రెస్ని గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఆయన క్యారెక్టర్ ప్రతిదీ ప్రతిదీ ఆయనలో.
ఈ సంతాప సభ ఏర్పరిచిన కాలనీవాసులకు ధన్యవాదాలు. ఎందుకంటే ఇతనికి ఎన్ని కార్యక్రమాలు చేసినా తక్కువనే. ఈయన కుల మత భేదాలు లేకుండా ఎంతో కృషి చేశారు. మా అసోసియేషన్ స్థాపించిన one of the important founder అండి. చాలామంది ఫౌండర్స్ ఉన్నారు, అందులో ఈయన చాలా ముఖ్యమైన ఆయన. ఇప్పుడు మా అసోసియేషన్ నిలబడ్డదంటే ఈయన ఆధ్వర్యంలోనే నిలబడ్డది. ఆయన అడుగుజాడలలో మేమంతా నడుచుకుంటున్నాం. మేము ఉన్నంతకాలము ఆయన అడుగుజాడల్లో ఆయన నిర్వహించిన ఈ ఇక్కడ కార్యక్రమాన్ని మేము దాన్ని కంటిన్యూగా చేసి ఆయన పేరు నిలబెట్టాలనుకుంటున్నాము. సో ఇవన్నీ కాకుండా నా పర్సనల్ విషయానికి వస్తే, నాకు ఒక ఎనిమిది సంవత్సరాల కింద హెర్నియా ఆపరేషన్ అయింది.
Because uh, this is a great occasion. And uh, now I know Shyam Sundar uncle for the last twenty years. And uh, when I came to this uh, P B Enclave in the year two thousand seven, two thousand seven I came to P B Enclave, and uh, Shyam Sundar uncle is my immediate neighbor. I mean, one house Tarvata, his house. So I was very young and naive at that time, and uh, Shyam Sundar uncle was like a
కొద్దిగా వెనక జరగండి మిగతా వాళ్ళు కొద్దిగా ప్లీజ్. ఏం
తీసుకో.
సినా జర్ర.
ఇక్కడ కూర్చున్నాను, ఇక్కడ ఉన్నాయి కదా. బెండకాయ ఫ్రై, వంకాయ, దొండకాయ ఫ్రై.
పెద్దలందరికీ, మన శ్యామ్ సుందర్ అన్న కుటుంబ సభ్యులకు, ఫ్రెండ్స్కి అందరికీ నమస్కారాలు. శ్యామ్ సుందర్ సార్ దాదాపుగా ఒక ఇరవై రెండేళ్ళ సార్ పరిచయము. సారు ఏ రంగంలో అయినా అందరికీ న్యాయం చేసిండు. కుటుంబ విషయంలో, అన్నదమ్ముల కానీ ఫ్యామిలీ విషయంలో కానీ అందరూ కూడా ఒక దగ్గర ఉండాలి, అందరం ఒక తల్లి పిల్లలు ఎట్లా ఉన్నామో అట్లా అందరినీ కూడా చూసి చాలా చక్కగా చూసిండు. అలాగే కాలనీ విషయానికి వచ్చినప్పుడు కూడా వీళ్ళంతా కూడా నా కుటుంబ సభ్యులే, వీళ్ళకి ఏ కష్టం ఉన్నా నేను ఉన్నా అని చెప్పి ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్తోని ఆయన ప్రతి ఆఫీసర్లతో మాట్లాడి మేము రాకముందుకు ఆయన ఎన్నో కాలనీకి సేవలు చేసి కాలనీ అంతా కూడా మా కుటుంబ సభ్యులను చేసిన వ్యక్తి శ్యామ్ సుందర్ సార్. అలాగే ఉద్యోగరీత్యా కూడా ఉద్యోగంలో చిన్న పెద్ద లేకుండా అందరూ కూడా కలుపుకొని అందరూ ఒక ఫ్యామిలీ అని కూడా అక్కడ కూడా ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆయన ఏ విషయంలో చూసినా కానీ ఎక్కడ కూడా ఆయన ఈ ఎనభై ఐదు చిల్లరల ఎక్కడ కూడా చిన్న పొరపాటు లేకుండా అందరితోని ఒక కుటుంబ సభ్యులు లేక అందరితో ఒక మంచితనంతో కుటుంబాన్ని కానీ, కాలనీ వాసులు కానీ, ఉద్యోగంలో కానీ, ఈ సీనియర్ సిటిజన్లో కానీ, మాతో కానీ ఆయన వినలేని మరవని అంత మంచి వ్యక్తి. ఆ వ్యక్తి లేనందుకు మనకు చాలా లోటు అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి పోయినప్పుడు మనకు ఎంత కుటుంబ సభ్యులు లెక్కనే ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకుంటూ సర్వీస్ చేస్తూ ఈరోజు ఆయన ఆత్మ సాధించాలి. ఆ కుటుంబానికి కూడా మనం మొత్తం మన తరపు నుంచి ఆ కుటుంబానికి పూర్తి సహాయ సహకారం ఉంటే ఏసుండే విషయంలో కూడా సీనియర్ సిటిజన్ కూడా అందరూ ఒక కుటుంబ సభ్యులు లెక్క ఎప్పుడైనా కానీ ఏసుంటి వాళ్ళ దాంట్లో చిన్న ఇబ్బంది ఉన్న ఒక కుటుంబ సభ్యుల లెక్క నిలబడి ఒక మనోధైర్యం ఇచ్చి మేమున్నామని చెప్పే ఇది ఒక సీనియర్ సిటిజన్ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఏజ్లో ఒక మనోధైర్యమే కావాలి కానీ వాళ్ళకు డబ్బులు అవసరం లేదు, ఇంకా అవసరం లేదు. కాబట్టి మేమున్నామని చెప్తున్న సీనియర్ సిటిజన్ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇదే ఇలాగే జ- జరుపుతున్నాను. ఎందుకంటే అందరం ఒకనాడు పోతున్నామే కానీ మన గురించి తర్వాత చెప్పుకుంటున్నాం. ఇట్లా శ్యామ్ సుందర్ సార్ లెక్క లేకుంటే కూడా అంత గురించి అంత ఇంతమంది చెప్పుకుంటామంటే చాలా ధన్యవాదాలు. మనతో ఆయన సాయం చేస్తూ ముంగడు పోవాలి కానీ చేతనైతే సాయం చేయాలి, లేకుంటే పక్కన జరిగిపోవాలి అనేది ఒక భావనతోనే శ్యామ్ సుందర్ సార్ చేసిర్రు. అందరం కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఆయన లేకున్నా ఆయన ఉన్నట్టుగా మనం అందరం కూడా ఆయన చెప్పిన ఆయన కూడా పాటిస్తామని చెప్పి సభాముఖంగా మనవి చేస్తూ ధన్యవాదాలు, నమస్కారం, thank you.